నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పీవీకి ఘన నివాళి, న్యూ ఇండియా పార్టీ నిరాహార దీక్ష, సిపిఎం నిరసన, పోలీసులకు చిక్కిన రాకెట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి విడిపోయి జిల్లాలుగా మారిన ఏదైనా ఓ జిల్లాకు పివి నరసింహారావు పేరు పెట్టాలని కాంగ్రెస్ శ్రేణులు కోరారు. కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు నూట మూడవ జయంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని ఐఎన్టీయూసీ కార్యాలయ ఆవరణలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేషన్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి పివి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న గొప్ప నాయకుడు పివి నరసింహారావు అని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జన్మించడం, మంథని నియోజకవర్గం నుండి రాజకీయ ప్రస్థానం ప్రారంభించి దేశ ప్రధానిగా గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొని దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈ ప్రాంత గొప్పతనాన్ని దేశమంతా చాటడం మనందరికీ గర్వకారణమన్నారు. పివి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నడవాలని సూచించారు. ఆయన దేశానికి అందించే సేవల గుర్తుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి విడిపోయి జిల్లాగా మారిన ఒక జిల్లాకు పివి పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, ఎం రవికుమార్, ముస్తాఫా, నాయని ఓదేలు, దీటి బాలరాజు, గట్ల రమేష్, కొప్పుల శంకర్, సుతారి లక్ష్మణ్ బాబు, మాలెం మధు తదితరులు ఉన్నారు. న్యూ ఇండియా పార్టీ అఖిలపక్షం ఆధ్వర్యంలో పెండింగ్ రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలని గోదావరిఖని చౌరస్తాలో ఒకరోజు నిరాహారదీక్షను ఈ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు లేవని, వారంతా ప్రభుత్వ పథకాలకు నోచుకోకుండా దూరంగా ఉన్నారని, ఇంతమంది ప్రభుత్వ పథకాలకు దూరంగా ఉంటే ఈ ప్రభుత్వం ఎవరి సంక్షేమాన్ని చూసినట్టుందన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ దీక్షలో న్యూ ఇండియా పార్టీ నాయకులు డాక్టర్ జేవి రాజు, అశోక్ వేముల, జనగామ లక్ష్మీనారాయణ, ములుగు వెంకటేశ్వర్లు, విక్రమ్ సింగ్, జనగామ తిరుపతి, గంట బబిత, హేమా ప్రియదర్శిని, ఉమా తదితరులు ఉన్నారు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం బొగ్గన్ల వేలం పాటను ఆపి సింగరేణికి నేరుగా కేటాయించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు ఎం రామాచారి డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ప్లే కార్డ్స్తో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామాచారి మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రవణపల్లి బొగ్గు బ్లాకును కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేలం పాట వేస్తున్నదని, సింగరేణి కంపెనీ కూడా ప్రైవేట్ సంస్థలతో వేలం పాటల్లో పోటీ పడాలనే స్థితికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని విమర్శించారు. వాస్తవానికి శ్రవణపల్లిలో సింగరేణి సంస్థ బొగ్గు తవ్వాలి, కానీ వేలంపాట ద్వారా ప్రైవేట్ సంస్థలకు అవకాశం కల్పించడం సరి అయింది కాదన్నారు. మన రాష్ట్రం నుంచి బొగ్గల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా వేలంపాటను ప్రారంభించడం సిగ్గుచేటన్నారు. బొగ్గల్ని ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన తర్వాతే సింగరేణికి మిగిలేది ఏముంటుందని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు ఏ మహేశ్వరి, వేల్పుల కుమారస్వామి, ఎన్ భిక్షపతి, కృష్ణకుమార్, సురేష్, క్రాంతి, కె శివకుమార్, కృష్ణ, మహేష్, బాలకృష్ణ, భాగ్య, దీప, అంజలి, జమున తదితరులు ఉన్నారు.
కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టాలని ఏది ఆలోచన ఉన్నదో దాన్ని వెంటనే మన తెలంగాణలో మొత్తం బొగ్గు రంగాన్ని ప్రైవేటీకరణ చేయడానికి వేలంపాటు నిర్వహించడానికి తయారైంది. అందులో భాగంగా ఏది తెలంగాణ నుంచి బీజేపీకి ఎనిమిది కే ఎంపీ సీట్లు ఇచ్చినందుకు గాను తెలంగాణ ప్రజలకు బహుమతిగా తెలంగాణ నుండి కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఇచ్చినందుకు కూడా మన తెలంగాణ ప్రభుత్వానికి మొత్తం బహుమతిగా ఈరోజు సింగరేణి యాజమాన్య సింగరేణి సంస్థని ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టడానికి చేస్తూ ఉన్నది. ఇది ఎంత దుర్మార్గమైన విషయం. మొత్తం కార్మిక వర్గాలు, కార్మికులు, ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే ప్రయత్నం ఇలా ముందుకు వెళ్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. దీన్ని ప్రజలు, కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా కానీ ముందుకు వెళ్తున్నది. సింగరేణి యాజమాన్యానికే బొగ్గు గనులు ప్రైవేట్ అప్పచెప్పని చెప్పి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా కార్మికులు, ప్రజలు తెలంగాణ వ్యాప్తంగా కూడా కోరుకుంటున్నారు. అలా కాకుండా మొత్తం ప్రజల్ని, కార్మికుల్ని, ఆకాంక్షల్ని పక్కన పెట్టి ఈ సంపదని మొత్తం అప్పచెప్పడానికి సిద్ధమైంది. దీన్ని మొత్తం తెలంగాణ యావత్ భారత తెలంగాణ వ్యాప్తంగా ప్రజానీకం, కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి ఈ బొగ్గు ప్రైవేటీకరణ వేలంపాటు నిలిపివేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సిపిఎం పార్టీ ధర్నాలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెనుకడుగు వేసి సింగరేణి బొగ్గులని, కొత్త బొగ్గు బావులన్నింటినీ కూడా ఏదైతే సింగరేణి యాజమాన్యానికి అప్పచెప్పాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
చాకచక్యంగా, తెలివిగా, గుట్టుగా గోదావరిఖని నడి బొడ్డున ఓ ఇంట్లో నిర్వహిస్తున్న వ్యభిచార రాకెట్ను స్థానిక వన్ టౌన్ పోలీసులు ఉక్కు పాదం మోపారు. నిన్న రాత్రి ఈ రాకెట్ గుట్టును రట్టు చేశారు. ఇటీవల ఈ భాగోతం మీద సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసు ఉన్నతాధికారులు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ విచ్ఛిన్నం బాధ్యత పోలీస్ శాఖలోని ప్రత్యేక విభాగానికి అప్పగించడంతో ఈ రాకెట్ను పట్టుకున్నారు. పథకం ప్రకారం పోలీసు బృందాలు గోదావరిఖని అశోక్ నగర్లోని ఓ ఇంట్లో జరుగుతున్న ఈ రాకెట్ను పట్టుకున్నారు. ముగ్గురు విటలతో పాటుగా మరో ఇద్దరు నిర్వాహకులను పట్టుకున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ ఇంట్లో ఉన్న ఎనిమిది మంది మహిళలను అదుపులోకి తీసుకొని జిల్లా కేంద్రంలోని సఖీ కేంద్రానికి తరలిన తరలించినట్టుగా వినికిడి. కాగా నగరంలోని మరో నాలుగైదు సెంటర్లలో కూడా ఈ రాకెట్ జరుగుతున్నట్టు ప్రచారం జరుగుతూ ఉండగా ఈ విషయం మీద పోలీసులు గట్టి నిఘా వేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.